Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14 మార్చి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ధరలు నిన్నటికంటే పెరిగాయా, తగ్గాయా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీకోట విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 10 రూపాయల ధర పెరిగింది. పలమనేరులో 15 కేజీల బాక్సు 110 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు, నిన్న ధరలే ఇక్కడ కూడా వెళ్ళాయి. అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేటు, సారీ, 70 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 20 రూపాయలు తగ్గింది. కలికిరి 120 రూపాయలు టాప్ రేట్, నిన్నటికంటే పోల్చుకుంటే 10 తగ్గింది. మదనపల్లి 22 కేజీల బాక్సు 180 రూపాయలు టాప్ రేట్, నిన్నటికంటే 20 రూపాయలు పెరిగింది. కలకడ 15 కేజీల బాక్సు 100 రూపాయలు టాప్ రేట్, ఇక్కడ నిన్న ధరలే. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 110 రూపాయలు టాప్ రేట్, ఇక్కడ కూడా పెద్ద మార్పు లేదు. చింతామణి 14 కేజీ బాక్సు 120 రూపాయలు టాప్ రేట్, 25 రూపాయలు పెరిగింది. కోలార్ 15 కేజీల బాక్సు 130 రూపాయలు టాప్ రేటు, ఇక్కడ సేమ్ ధరలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేటు, 20 రూపాయలు పెరిగింది. తిరుపతి 27 కేజీల పెద్ద బాక్సులు 250 రూపాయలు టాప్ రేటు, ఇక్కడ నిన్న ధరలే, పెద్ద మార్పు ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.